హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు ఓనర్ దగ్గరుండి కట్టించిన హౌస్ అయితే సేల్ వచ్చిందండి. G+1 పైన వచ్చేసి హోమ్ థియేటర్ రూమ్ ఉంది. క్లియర్గా చూపిస్తాను వీడియోలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మనం కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ చేసి అయితే సేల్ చేస్తాం. మీరు చూస్తుంది వచ్చేసి మెయిన్ ఎలివేషన్ అండి హౌస్కి. కార్నర్ హౌస్ అండి ఇది. సీసీ రోడ్ కూడా ఉంది. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. కింద అయితే మనకు రెంట్ పర్పస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి ఓనరు. పైన మీకు చూపిస్తాను హౌస్. మెట్ల కింద అయితే మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. చుట్టూ స్పేసెస్కి అయితే మనకు కాంపౌండ్ వాల్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. బోర్ ఉంది మనకు. మెయిన్ డోర్ అండి ఇది. కింద అయితే రెంట్ పర్పస్ కోసం కన్స్ట్రక్షన్ చేశారండి. 4 CENTS house ఇది. POP కూడా ఇచ్చారు. హాల్లో అండి టీవీ సెట్టింగ్ ఏరియా. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. వుడ్ వర్క్ కూడా ఉందండి. డైనింగ్ హాల్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు మనకి. పూజ గది అయితే మనకి సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. కిచెన్లో కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి వర్క్. మంచి క్వాలిటీతో ఉన్న కన్స్ట్రక్షన్ అండి. ఓనర్ దగ్గర ఉండి చేసుకున్న హౌస్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ చూడొచ్చు ఫస్ట్ బెడ్రూమ్లో. ఇదైతే POP design. Attached washroom అయితే ఉందండి ఫస్ట్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. హాల్లో అయితే ఇచ్చారు ఇది. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. Second bedroom POP.
పైనకి వెళ్ళడానికి మెట్లండి, నేను చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రన్స్లో బాల్కనీలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. సిట్టింగ్ ఏరియా అయితే ఉందండి ఎంట్రన్స్ ముందు, చూడొచ్చు మీరు. ఓనర్ కన్స్ట్రక్షన్ కాబట్టి ఆయనకు ఇంట్రెస్ట్ ఉన్నట్టు చేశారండి. ఇది మెయిన్ డోర్ అండి, టేకు డోర్ అయితే వస్తుంది. ఎంటర్ అవ్వగానే హాల్ అండి. హాల్లో అయితే పిఓపి. టోటల్గా హాలు, టీవీ సెట్టింగ్ ఏరియా అయితే చూపిస్తున్నాను. పూజ గది అండి. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లో కూడా మీరు వుడ్ వర్క్ ప్రతిదీ కూడా చూడొచ్చు, ఎంత క్వాలిటీగా ఉందని చెప్పేసి. కిచెన్లో కూడా పిఓపి ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. బెడ్రూమ్స్ కూడా మీకు స్పేసియస్గా అయితే ఉంటాయండి. First bedroom POP. First బెడ్రూమ్లో మనకు కబోర్డ్స్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది ఫస్ట్ బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. Second bedroom POP. పైనకైతే మనం మెట్లకైతే గ్రిల్ అయితే ఇచ్చారండి, పైనకి వెళ్ళడానికి రావడానికి అయితే. పైన కూడా మనకు సిట్టింగ్ ఏరియా ఇచ్చారండి, చూడొచ్చు మీరు. చుట్టూ వచ్చేసి హౌసెస్ అయితే ఉన్నాయండి మనకి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. హౌస్ వచ్చేసి 4 CENTS అండి, WEST SOUTH CORNER. మనకు పైన ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారండి, హోమ్ థియేటర్ రూమ్తో పాటు. చూపిస్తాను అది కూడా.
HOUSE SIZE వచ్చేసి 44 × 40 అండి. 4 CENTS అయితే వస్తుంది. మీరు చూసేది వచ్చేసి పైన ఉన్న హోమ్ థియేటర్ రూము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 1,20,00,000 అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఓనర్ కన్స్ట్రక్షన్ అండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. బోర్ కూడా ఉందండి. మెయిన్ రోడ్డుకి అయితే యాక్సెస్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.